మన ఛానల్ ఆధ్వర్యంలో మనం శని శాంతి హోమం జరిపిస్తున్నాము కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే. అంతే కదండి, జూలై పన్నెండవ తేదీన చాలా తక్కువ సమయం ఉంది, కేవలం తొమ్మిది రోజులు మాత్రమే అవకాశం ఉంది. అలాగే కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం గురించి చెప్పబోతున్నానండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా నెల్లూరులో ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆలయంకు వెనుక భాగంలో నది ప్రవహిస్తూ ఉంటుంది, పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆలయంకు ముందు వైపున నెల్లూరు పట్టణం అయితే ఉంటుందండి. చాలా పురాతనమైనటువంటి ఆలయం. అంతేకాదు, ఈ ఆలయంలో ఉన్నటువంటి మరో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ ఆలయాన్ని క్రమం తప్పకుండా ఒక సర్పం అయితే దర్శించుకొని వెళ్తూ ఉంటుంది. స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి దగ్గర కొద్దిసేపు నిలబడుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది ఈ క్షేత్రంలో. ఇది ప్రత్యేకత. అంతేకాదండి, ఈ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం ఎప్పుడో పూర్వము మన రాజులు కట్టించినటువంటి ఆలయం. ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అంతేకాదు, ఈ ఆలయాన్ని నేను దర్శించినప్పుడు ఇక్కడ ఒక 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 ఆయన, పెద్ద ఆయన ఇక్కడ నీటిపైన తేలుతూ అయితే ఉన్నారండి. నేను చూశాను, డ్రోన్ వీడియో కూడా తీశాను, అది కూడా పెడుతున్నాను చూడండి. చాలా అందమైన క్షేత్రం అండి, తప్పక దర్శించవలసినటువంటి క్షేత్రం. ఓకేనా?